The Bapatla Ecclesia of Yashua Messiah channel నుండి వచ్చు మరి యొక్క సందేశానికి స్వాగతం. మతం యొక్క అసత్య బోధల నుండి పరిశుద్ధులకు ఒకసారే అప్పగింపబడిన బోధల్లోనికి దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. ఈ సందేశం మీకు మీ కుటుంబానికి ఆశీర్వాదకరముగా ఉండునుగాక.
సువార్త సమయానికి స్వాగతం. దేవుడు తన కుమారుని పంపి మానవులందరికీ ఒక మంచి వార్తని ప్రకటించాడు. దేవుడు కుమారుని ద్వారా ప్రకటించాడు. తండ్రి అయిన దేవుడు తన కుమారుని ద్వారా అందరికీ శుభవార్త ప్రకటించాడు. ఏంటి ఆ శుభవార్త అంటే? రాజ్యము, దేవుని రాజ్యము. ఆ రాజ్యములోకి మనందరము పౌరులుగా రావాలని ఆయన కోరుతున్నారు. అయితే చాలామంది ఆ విషయాన్ని అర్థం చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. దేవుడు రాజ్యమును అంటే దేశమును అనుగ్రహించాడు. దేశమునకు ఒక చట్టం ఉంటుంది. దేశంలో పౌరులందరూ ఎలా జీవించాలో మరి ప్రతి దేశానికి ఉంటుంది చట్టము. అలాగే దేవుడు కూడా తన రాజ్యం కోసము ఒక చట్టాన్ని ఇచ్చాడు. ఆ చట్టాన్ని ఆ పౌరులందరూ ఫాలో అవ్వాలి. యేసు ప్రభువారు చెప్పిన శుభవార్తకు భిన్నమైన శుభవార్తలు ఉండటాన్ని మనం గమనిస్తున్నాం. కొంతమంది సిలువ సువార్త అంటారు, కొంతమంది సమాధాన సువార్త అంటారు, కొంతమంది పునరుద్ధాన సువార్త అంటారు, కొంతమంది పుట్టినరోజు సువార్త అంటారు. రకరకాల సువార్తలు ఇక్కడ వచ్చేసినాయి. ఈ సువార్తల మధ్యలో ఒరిజినల్ సువార్త అనేది మిస్ అవుతుంది. ఒరిజినల్ సువార్త యేసు ప్రభువారు ఊరూరా గ్రామ గ్రామం తిరిగి చెప్పిన సువార్త ఏంటి? దేవుని రాజ్య సువార్త. నీవు నేను అందులోకి పౌరులంగా రావాలి. ఏ రాజ్యమైతే ఇశ్రాయేలీలకు ఇచ్చాడో అదే రాజ్యాన్ని మరలా యేసు ప్రభువారి ద్వారా ఎస్టాబ్లిష్ చేయడానికి మరి తండ్రి అయిన దేవుడు సంకల్పించాడు. ఇప్పుడు ఆ రాజ్యంలో మరి ప్రవేశించిన వారు ఆ చట్టాన్ని ఫాలో అవ్వాలి. అన్యజనులు కానీ దేవుని బిడ్డలు కానీ ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఇది కృపాకాలం. అంటే ఎవరైనా మిస్టేక్ చేసినప్పుడు, తప్పు జరిగినప్పుడు, లేకపోతే పాపం చేసినప్పుడు శిక్ష వెంటనే పడదు. దేవుని యొక్క మార్గం ఏంటంటే తప్పు చేసినా కూడా వెంటనే శిక్ష పడదు. ఎందుకని? దేవుడు అలా డిజైన్ చేశాడు. ఇప్పుడు మనం చాలా తప్పు అంటే చెడ్డ ఫుడ్ తిన్నామనుకోండి, వెంటనే రోగం రాదు, టైం పట్టుద్ది.
బాడీకి సరిపడని ఫుడ్ నువ్వు తిన్నా కూడా వెంటనే రోగం రాదు, దానికి టైం పట్టుద్ది. సో అలానే ఎవరైనా తప్పులు పాపములు చేస్తూ ఉండగా వారికి వెంటనే శిక్ష పడదు. ఆ విషయాన్ని మరి భక్తుడైన సొలొమోను చెప్పాడు. ఆ విషయాన్ని గమనిద్దాం. ఈ రోజున చాలామంది విశ్రాంతి దినమును ఫాలో అవట్లా. అయితే ఫాలో అవ్వకపోయినా మాకు బాగానే ఉంది అనుకునేరు మీరు. అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు, చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. మాకు ఈ రోజున బాగానే నడుస్తుంది, మేము విశ్రాంతి దినం ఏం ఫాలో అవ్వట్లేదు, అయినా పర్లేదు బాగానే ఉంది అని. దేవుని ఆజ్ఞలు దేవుని పండుగలు మేము పాటించట్లేదు, అయినా మా జీవితం బాగానే ఉంది అని చాలామంది భావించవచ్చు. నేను అదే చెప్తున్నా, వెంటనే శిక్ష పడదు. ఈ రోజున మాది ఒక సంఘమే అనుకోవచ్చు మీరు, ఇక్కడ కూడా దేవుడే ఉన్నాడు అనుకోవచ్చు, ఇది కూడా దేవుని సంఘమే అని అనుకోవచ్చు, మేము కూడా యేసు ప్రభు వారిని ఆరాధించుతున్నామని అనుకోవచ్చు. ఇవన్నీ అనుకోవడానికి ఇప్పుడు అవకాశం ఉంది. సొలొమోను ఆ విషయంలో ఏం చెప్తున్నాడో చూద్దాం. ప్రసంగి గ్రంథము పన్నెండో అధ్యాయము మొదటి వచనం. దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషం లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే. చూసారా? దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషం లేదని చెప్పు సంవత్సరములు రాకముందే. అంటే నీవు చేస్తున్న తప్పుడు పనులకు, తప్పుడు ఆచారములకు, వాక్య వ్యతిరేకమైన పండుగలకు, వాక్య వ్యతిరేకమైన ఆచారాలకు, వాక్య వ్యతిరేకమైన ఆరాధనలకు దుర్దినములు రాకముందే ఇప్పుడు సాగుతుంది కదా అని చెప్పి భలే ఉంది బాగా ఉంది అనుకొని నువ్వు అనుకుంటున్నావేమో. మేమే తెలియగల వాళ్ళము, ఎవరికి ఏం తెలివితేటలు లేవని అనుకుంటున్నావేమో. దుర్దినములు రాకముందే వాటి నిజమైన శిక్ష నీకు బయలు పడకముందే నువ్వు కళ్ళు తెరిస్తే మంచిది అంటున్నాడు ప్రభువారు. ఇదే సంగతిని యవనుడికి కూడా చెప్పాడు చూడండి, తొమ్మిదో వచనం ముందు అధ్యాయం అక్కడే ఉంటుంది చూడండి, పదకొండు తొమ్మిది. యవనుడా, నీ యవనమందు సంతోషపడము, నీ యవన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తించుము. ఆ చెయ్యి, నీకు ఇష్టం వచ్చింది చెయ్యి. నీకు యవనుడు కదా, ఉడుకు రక్తం కదా, ఏది పడితే అది చెయ్యొచ్చు. నేను యవనస్తుడిని లేకపోతే యవనస్తురాల్ని, నా ఇష్టానుసారంగా చేయొచ్చు. ఆ చెయ్యి చెయ్యి చెయ్యి, బాగానే ఉంటుంది.
నీ ఇష్టానుసారంగా ప్రవర్తించు. ఈరోజు నేను ఆదివారం ఆరాధన చేస్తా, దేవుని యొక్క పరిశుద్ధ దినమైన విశ్రాంతి దినాన్ని చెయ్యా. ఏందంట నాకు ఇప్పుడు బాగా జరగట్లేదా, నేను బాగాలేనా అనుకో, నువ్వు అనుకో, చెయ్యి, నీకు సమయం ఉంది చెయ్యి. కానీ ప్రభువారు ఏమంటున్నాడు? నెక్స్ట్ లైన్ చూడండి, అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకముంచుకొనుము. ఆ ఈ మాట మర్చిపోవద్దు. దేవుడు నిన్ను తీర్పులోకి తీసుకొస్తాడు, వీటన్నిటిని లెక్కలోకి తీసుకుంటాడన్న సంగతి మర్చిపోవద్దు ఓ యవనస్తుడా. మేము విశ్రాంతి దినం ఫాలో అవ్వట్లేదు, మేము దేవుని పండుగలు ఫాలో అవ్వట్లేదు, అయినా మాకేమీ జరగట్లేదు, మేము బాగానే ఉన్నాము, ఇది ఇది దేవుని చిత్తం కాదా అనుకుంటున్నావా నీవు? నీకు అప్పుడే ఏం తెలుసుద్ది? తొందరపడకు, సాగుతుంది కదా అని సాగించుకుంటున్నావేమో. ఆ యవనస్తుని ప్రభువారు ఏమంటున్నాడు? అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకముంచుకో. యవనస్తుని కదా అని ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నావా? లేకపోతే నేను పాస్టర్ని కదా అని నోటుకొచ్చింది చెబుతున్నావా? నాకు కొంతమంది వినేవాళ్ళు ఉన్నారు, బుడబొక్కలోళ్ళు, వాళ్ళకి ఏదైనా చెప్తే వింటారని చెప్తున్నావా? చెయ్యి, నీ ఇష్టం వచ్చింది చెయ్యి. మాది వంద సంవత్సరాల పరిచర్య, మాది పురాతన పరిచర్య, నీ ఇష్టం వచ్చింది చెయ్యి. కానీ దేవుని వాక్యములో లేనిది నువ్వు చేస్తూ ఉన్నప్పుడు నీ మనసులో ఒకటి గుర్తుపెట్టుకో, నీవు తీర్పులోనికి రాక తప్పదు అన్న సంగతి గుర్తుపెట్టుకో. అదే విషయాన్ని ఇక్కడ యవనస్తుడికి చెప్తున్నాడు. ఏమంటున్నాడు చూడండి, నెక్స్ట్ లైన్ పదో వచనం, లేత వయస్సు నడిప్రాయము గతించుపోనవి గనుక నీ హృదయములో నుండి వ్యాకులమును తొలగించుకొనుము, నీ దేహమును చెరుపు దానిని తొలగించుకొనుము. ఆ ఈ లేత వయస్సు, ఈ నడిప్రాయము, ఈ యవ్వన స్థితి ఏమైపోతుందంట? గతించిపోదని సంగతి మర్చిపోయావా? దేవుడు నీకు జీవితం ఇచ్చినప్పుడు ఆయన నీకు ఆజ్ఞలు ఇచ్చాడన్న సంగతి మర్చిపోకు. ఈ రోజున ఎంత సిగ్గు లేకుండా వాక్య వ్యతిరేక బోధలు జరుగుతున్నవి.
వాక్యములో లేని పండుగలు చేయుచున్నారు. ఏమాత్రం వాళ్ళు బెనగటల్లా తొలగటల్లా. వాళ్ళందరికీ మనం ఏం చెప్పాలి? వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోకి తెచ్చునని జ్ఞాపకం చేసుకో బిడ్డ. సాగుతుంది కదా అని సాగించుకోకు. దేవుని వాక్యంలో లేకపోతే నీకు తీర్పే. దేవుని చెప్పిన అంటే ప్రభువారు చెప్పింది చెప్పినట్టు చేస్తే నీకేం లేదు. దేవుని వాక్యములో లేనిది చేస్తూ కూడా నాకు బాగానే ఉందనుకుంటున్నావా? విశ్రాంతి దినమును జ్ఞాపకం చేసుకోమని ప్రభువారు అన్నారు. ఆజ్ఞ ఏంటి? విశ్రాంతి దినమును జ్ఞాపకం చేసుకో, దాన్ని పరిశుద్ధంగా ఆచరించు. నువ్వు మర్చిపోతే దేవుడు మర్చిపోతాడు అనుకుంటున్నావా? దేవుడు ఒక దినము నిర్ణయించాడు. ఇదే విషయాన్ని అపోస్తుల కార్యములు పదిహేడో అధ్యాయంలో కూడా చెప్తున్నాడు చూడండి, ముప్పై ఒకటవ వచనము. ఎందుకనగా తాను నియమించిన మనుష్యుని చేత నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబోయేడి ఒక దినమును నిర్ణయించి ఉన్నాడు. మృతులలో నుండి ఆయనను లేపినందున దీన్ని నమ్ముటకు అందరికీ ఆధారం కలుగజేసి ఉన్నాడు. ఎంతమందికి ఈ విషయము అర్థమవుతున్నది? ప్రియ దేవుని బిడ్డలారా, మరలా ప్రసంగి గ్రంథంకి వెళ్దాం. అక్కడ చాలా విషయాలు చెప్పబడినవి, చాలామందికి అర్థమవ్వాలి. విశ్రాంతి దినము దేవునికి దేవుని బిడ్డలకి మధ్య గుర్తు. దేవుడు నువ్వెవరయ్యా అంటే నేను దేవుని యొక్క రాజ్య పౌరుణ్ణి, ఆయన రాజ్యములో ఉన్నవాడను నేను. పన్నెండో అధ్యాయంలోకి మళ్ళీ రండి. దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషం లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే తేజస్సునకు సూర్య చంద్ర నక్షత్రములకును చీకటి కమ్మక ముందే, వాన వెలిసిన తర్వాత మేఘములు మరలా రాకముందే, నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము. అమాయకులైన ప్రజలు ఏమనుకుంటారు అనుకుంటున్నారు? ఇప్పుడు నాతో మాట్లాడే వాళ్ళకి వాళ్ళకి నాకు కనెక్ట్ అవ్వదు. కనెక్ట్ అవునంత మాత్రాన పాపం అమాయకులు ఏమంటే ఈయనకేం తెలియదు అనుకుంటారు. వాళ్ళకి నాకు కనెక్ట్ అవ్వదు అంతే. They are different thinking, I mean different thinking. అర్థమవుతుందా? ఇంత అమాయకులైన ప్రజల్ని ఎవరు మోసం చేస్తారు? ఈ లోక బోధకులు ఈజీగా బుట్టలో వేసుకుంటారు, మాయ చేసేస్తారు. అన్ని సంఘాలు అన్ని దేవుని సంఘాలనే అనుకుంటారు వీళ్ళంతా. పాపం వీళ్ళకేం తెలియదుగా. దేవుని వాక్యంలో ఉన్నదా ఈయన చెప్పేది అన్న సంగతి వాళ్ళు పరిశీలించలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు పాపం.
ఇతను అసలు భుక్తి కోసం దేవుని సేవ చేస్తున్నాడా, నిజంగా దేవుని పిలుపుతో సేవ చేస్తున్నాడా అనే సంగతి వాళ్ళు గుర్తించలేరు కదా. అంత జ్ఞానం వాళ్ళకి లేదు కదా. వీళ్ళు ఉద్యోగం చేస్తున్నారా లేకపోతే నిజంగా దేవుని పిలుపుని అందుకొని దేవుని నిజమైన వాక్యపులో వాక్యంలో చెప్పబడిన సువార్త చెప్పడానికి వీళ్ళు వచ్చారా అన్న సంగతి వీళ్ళకి తెలియదుగా. అదేమనంటే వాళ్ళని మెస్మరైజ్ చేసి వాళ్ళని సెంటిమెంటల్ ఫూల్స్ చేస్తారు. ఏ మనము, మన సంఘము, మన సాంప్రదాయము, మన కులము, మన ఊరు అని చెప్పేసి కట్టు కథలు పిట్ట కథలు చెప్పి వాళ్ళని మాయ చేస్తారు. మొత్తానికి దేవుని వాక్యం వినకుండా, దేవుని వాక్యములో ఉన్న సత్యాలను అనుసరించి నడవకుండా చేస్తారు. అలాంటి వారికి మనం ఏం చెప్పాలి? ఇదిగో దేవుడు ఒక రోజు నిర్ణయించాడు, గుర్తుపెట్టుకో, నీ జీవితానికి ఖచ్చితంగా దేవుడు తీర్పు తీరుస్తాడు. ఈ లోకంలో చాలా తప్పుడు పనులు చేసే వాళ్ళకి వెంటనే శిక్ష రాదండి, టైం పట్టుద్ది రావడానికి. అర్థమవుతుందా? ఒక్కొక్కరికి ఇన్స్టెంట్గా వచ్చుద్ది, ఒక్కొక్కరికి టైం పట్టుద్ది. అలా అని చెప్పేసి దేవుడు నిన్ను చూడటం లేదు అనుకోబాకు. లియో టాల్స్టాయ్ ఒక స్టోరీ రాశాడు, God sees the truth but waits. చూస్తాడంట దేవుడు, కానీ వెయిట్ చేస్తాడంట. అందరికి అర్థమవుతుందా? ఇప్పుడు దావీదు తప్పు చేయుచున్నప్పుడు చూశాడు దేవుడు, చూశాడు ఏం చేస్తున్నాడు దావీదు అని. దావీదు ఎంత మంచివాడంటే, ఎంత నీతిమంతుడంటే, ప్రవక్త వచ్చి నువ్వు తప్పు చేస్తున్నావు దావీదు అనగానే, ఆ నేనా, నేను కాదు, లే చీచి నాకు తెలియదు, ఇన్ని మాటలు మాట్లాడాల. నోరు మూసుకొని వెళ్ళిపోయాడు రూమ్లోకి, బట్టలోడు తీసి గోతం కట్టుకున్నాడు, బూడిదలో ప్రార్థన చేశాడు. నిజమైన దేవుని బిడ్డకు ఇదే సూచన. వాళ్ళు దేవుని లేఖనాల్లో ఉన్న వార్నింగ్ ఇచ్చినప్పుడు వారు మౌనులై దేవుని వాక్యాన్ని పరిశీలించి దేవుని వాక్యము తట్టు తిరుగుతారు. ఇప్పుడు దేవుడు నా మీద పెట్టిన భారం ఏంటి? దేవుని వాక్యాన్ని మాత్రమే చెప్పు, నీ అభిప్రాయం చెప్పొద్దు ఇక్కడ. దేవుని లేఖనాల్లో ఏవేవైతే రాయబడి ఉన్నవో, ఏవేమైతే నేను వారికి చెప్పదలిచానో అవి మాత్రమే చెప్పు అని నా యొక్క భారము, నా మీద పెట్టిన పని, దేవుడు నాకు ఇచ్చిన మిషను. అందుకే మీ అందరి ముందుకు తీసుకొస్తున్న. ఎవరితోనూ ఎలాంటి విభేదాలు కానీ భేదాలు కానీ లేవు. అందరికి అర్థమవుతుందా? ఇంకా తర్వాత మూడో వచనం నుంచి చెప్తాడండి, మానవులు అవసాన కాల దినములలో, అంటే అరవై తర్వాత వాళ్ళ పరిస్థితి ఏంటి అని మొత్తం రాశాడు అక్కడ.
యవనస్తుడిగా ఉన్నప్పుడు ఎగిరెగిరి పడతారంట, బుర్ర తక్కువ కదా అర్థం చేసుకోలేకుండా. ఆ తర్వాత అరవై అరవై ఐదు గడిచిన తర్వాత వాళ్ళ పరిస్థితి ఏంటి అని కింద రాశాడు. నేను చదువుతాను, మీరు చూడండి. కానీ అవి గ్రాంధికంగా ఉంటే మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మూడవ వచనం, ఆ దినమున ఇంటి కావలి వారు వణుకుదురు, బలిష్ఠులు వంగుదురు, విసురువారు కొద్ది మంది ఒకటి చేత పని చాలించుకొందురు. అదేంటో తెలుసా? పళ్ళు. కిటికీలలో గుండా చూచువారు కానలేక ఉందరు. అవేంటో తెలుసా? కళ్ళు. తిరగటి రాళ్ల ధ్వని తగ్గిపోవును. అవేంటో తెలుసా? పటపట్లు. వాటి పని అయిపోద్ది. వీధి తలుపులు మూయబడును, పిట్ట యొక్క కూతకు ఒకడు లేచును, సంగీతమును చేయు స్త్రీలు నాదము చేయువారందరూ నిశ్శబ్దముగా ఉంచబడుదురు. ఇవన్నీ నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయట్లా, అవి చాలా అద్భుతమైన విషయాలు నన్ను అడిగితే. ఎత్తు చోటులకు భయపడుదురు, మార్గముల యందు భయంకరమైనవి కనబడును, బాదము వృక్షము పువ్వులు పూయును, మిడత బరువుగా ఉండును, బొడ్డ బొ బుడ్డ బురస కాయ పగులును. ఏమంటే బుడ్డ బుసరకాయ చూసారా ఎప్పుడన్నా మీరు? సో బ్రదర్ మీరు చూసారా బుడ్డ బుసరకాయ? చూడలేదా మీరు? చిరు చూసావా? అది పగులుద్దంట. చూడండి ఎలాంటి సంగతులు దేవుడు చెప్తున్నాడు. చాలామందికి జ్ఞానము లేదు, ఇక్కడ ఉండదు, ఎందుకంటే చీకటి ప్రపంచంలో ఉండదు. మరి అందుకే కదా సొలొమోన్ లాంటి వాళ్ళు, దేవుని నిజమైన భక్తులు లాంటి వాళ్ళు ఈ పుస్తకాలు రాసింది. ఇంకా అవ్వలేదు చూడండి. ఏలయనగా ఒకడు తన నిత్యమైన ఉనికి పట్టుకు పోవుచున్నాడు, వాని నిమిత్తము ప్రలాపించువారు వీధుల్లో తిరుగుతున్నారు. వెండి త్రాడు విడిపోవును, బంగారు గిన్నె పగిలిపోవును, దార యొక్క కుండ పగిలిపోవును, బావి యొద్ద చక్రము పడిపోవును. మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మదాని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం మనల్ని హెచ్చరిస్తూ ఉన్నది. ఇలాగ జరిగేది ఎవరికి? తప్పుడు పనులు చేసేవాళ్ళకి, బాడీని చెడగొట్టే వాళ్ళకి, యవ్వనులం కదా మన ఇష్టానుసారంగా ప్రవర్తించవచ్చు అనే వాళ్ళకి. చూసారా ఎలాంటి పరిస్థితులు ఇక్కడ వాక్యములో రాయబడినవో అందరూ గమనించాలి. ఈ రోజున విశ్రాంతి దినము అంటే ఈరోజు విశ్రాంతి దినము. ఎంతమంది విశ్రాంతి దినాన్ని ఫాలో అవుతున్నారు? విశ్రాంతి దినము దేవుని బిడ్డలకు గుర్తు.
ఈరోజు నువ్వు ఫాలో అవ్వట్లేదు, ఏవేవో కుంటి సాకులు చెప్తున్నావు, లేకపోతే అబద్ధ బోధకులు చెప్పిన విషయాలు నమ్మిపోతున్నావు కదా, రేపు నీకు తీర్పు ఉండదా అని అడుగుతున్నాను నేను. ఖచ్చితంగా నీవు దేవుని ఆజ్ఞను అతిక్రమిస్తున్నావు కాబట్టి తీర్పులో ఉంటావు. అర్థమవుతుందా? దేవుడు ఒక్కొక్కసారి తీర్పు ఇక్కడే ఇస్తాడు. చాలామంది తప్పుడు జీవితాలకి దేవుడు ఈ భూమి మీదే తీర్పిస్తాడండి, ఈ భూమి మీదే. సో అందరూ ఈ విషయాన్ని గమనించుకొని అబద్ధ బోధకుల చేత, అబద్ధ సంఘాల చేత మోసపోకూడదని నేను మీ అందరికీ ఈ జ్ఞానాన్ని తెలుపుతూ ఉన్నాను.